చెడు వ్యసనాలు, మత్తు పదార్థాల జోలికి వెళ్లి యువత జీవితాలు నాశనం చేసుకోరాదని పత్తికొండ డీఎస్పీ శ్రీనివాసరెడ్డి, సెబ్ సిఐ స్వర్ణలతలు అన్నారు. బుధవారం అంతర్జాతీయ మాదక ద్రవ్యాల నిర్మూలన దినోత్సవం సందర్భంగా జిల్లా వ్యాప్తంగా అవగాహన ర్యాలీలు, సదస్సులు నిర్వహించారు. కర్నూలు జిల్లా పత్తికొండ గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో విద్యార్థులకు మాదక ద్రవ్యాల నిర్మూలన అనే విషయంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాలేజీ ప్రిన్సిపల్ నయీమున్నిసాబీ, ప్యానల్ న్యాయవాదులు నగేష్, అశోక్ కుమార్, సూరజ్ నబీ, వీరేశప్ప తదితరులు పాల్గొన్నారు.
సారాయి మానుకో, వద్దే వద్దు, వద్దే వద్దు. సారాయి మానుకో, సారాయి మానుకో, వద్దే వద్దు.
సోదరీమణులతో కలిసి నా రాష్ట్ర అభివృద్ధికి నిబద్ధతతో పనిచేస్తాను. ప్రాణాంతక మత్తు పదార్థాలు మరియు సామాజికంగా అస్థిరపరిచే మాదక ద్రవ్యాలకు ఎట్టి పరిస్థితుల్లోనూ దూరంగా ఉంటామని మేము ప్రతిజ్ఞ చేస్తున్నాము. డ్రగ్స్ నుండి ఆరోగ్యకర
మొత్తం ఏ కాలేజీలోనా ప్రధానంగా మత్తుకు బానిసలైనటువంటి యువతీ యువకులే ఎక్కువ మంది ఉన్నారు. మత్తుకు బానిసలవుతున్నటువంటి యువతీ యువకులే హింసకు ఎక్కువ
విధంగా తయారయ్యి పిల్లలు అనారోగ్యం పాలయ్యి వాళ్ళ చదువులు నాశనం అయ్యే విధంగా ఉంటారు. దానివల్ల మంచి ప్రవర్తనతో ఉండి విద్యార్థులు లెక్చరర్లు చెప్పిన విషయాలు అన్ని నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నగేష్ అన్న గారు విద్యార్థులు ఎలా నడుచుకోవాలి.
చాలా అలాగే విద్యార్థులకి ప్రత్యేక అభినందనలు, వందనాలు తెలియజేస్తున్నాను. నేను చెప్పేటటువంటిది స్టూడెంట్స్కే ఎందుకు ఈరోజు అవగాహన కార్యక్రమం పెట్టడం జరిగిందంటే, మండల లోక్ అదాలత్ తరఫున మీకు అంటే ఇంకా విద్యార్థి దశలో ఉన్నటువంటి మీరు.